ప్రత్యక్ష పంచభూతాల తత్వము దీపజ్యోతి. మట్టి దీపకుందు భూతత్వము, నూనె జలతత్వము, దీపంలో దూది ఒత్తులు వేసి వెలిగించే కిరణాలతో సూర్యతత్వము, వెలిగించిన దీపము అటు ఇటు ఊగుతుండేది వాయుతత్వము, దీపంలో బ్లూ కలర్ షైనింగ్ వచ్చేది ఆకాశతత్వము. ఇలా పంచభూత తత్వంని దీప జ్యోతి రూపంలో మన ఇంట్లో నిత్య ఆరాధనలో వెలిగిస్తాము. సకల దేవతలు కొలువై ఉన్న దీపజ్యోతి నమోస్తుతే. దీపము కలిగిన ఇంట దాపున శ్రీలక్ష్మి చేరి ధనమునిచ్చాను దీపజ్యోతి నమోస్తుతే. ఇలా మనము ప్రార్థించుకొని దీపజ్యోతిని వెలిగిస్తాము ప్రతి వాళ్ళు. దీపజ్యోతి నమోస్తుతే. నేను ఎన్నో దీపాలు వెలిగించాను, కానీ ఈ దీపజ్యోతిలో ప్రత్యేకమైన దేవుళ్ళు కనిపించారు నాకు. ఎందుకో నాకు ఆ విధంగా చూస్తూ నేను వీడియో తీశాను. తీస్తుంటే కొన్ని దేవతలు నాకు ప్రత్యక్షమైనారు. అదేవిధంగా ఈ ప్రత్యక్ష జ్యోతిని దీపాన్ని మీకు కూడా అందించాలని నాకు ఈ జ్యోతిలో కనిపించే దేవుళ్ళు నాకెందుకో చాలా స్పెషల్గా అనిపించి ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. మీరు కూడా దర్శించుకోండి. మీకు కనిపించే దేవుళ్ళు ఎవరుండ్రో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు కనిపించే దేవుళ్ళని నేను కామెంట్ చేసినాను. మనం వెలిగించే దీపంని ఎన్నో రకాలుగా దేవుళ్ళకు వెలిగిస్తాము. మన మనసులో ఏ దేవుడికైతే వెలిగించాలో ఆ దేవుడికి వెలిగిస్తాము. ప్రతి వారాన్ని బట్టి మనము దీపంని వెలిగించే ముందు మనం అనుకుంటాము. ఏ అగ్ని అంటే పవిత్రము, సూర్యునికి సంబంధించిన అగ్నిదేవుడు. అగ్ని నుంచే హోమము యజ్ఞము వెలువడింది. హోమము యజ్ఞము, మనము హోమము ఎందుకు చేపిస్తాము అనేది కొంతమంది క్వశ్చన్. హోమము అనేది మనం ఏదైనా సంకల్పించుకొని ఆ సంకల్పం నెరవేరిన తర్వాత ఆ కోరికని ఏ విధంగా దేవుళ్ళకు మనము ముట్టజెప్పాలి అంటే మనం మొక్కే మొక్కులు తీరిన తర్వాత అప్పజెప్పాల్సినవి. హోమం ద్వారా మనము అగ్గిదేవునికి యజ్ఞం చేసి ఆ యజ్ఞంలో సకల దైవ వృక్షాలతోని ప్రకృతి ఇచ్చిన కొన్ని దినుసులను మనము హోమంగా వాడతాం. ఏవైతే దేవుళ్ళకు మనం అర్పిస్తామో అవన్నీ అగ్గిదేవుడు మన పూజను తీసి మనం అనుకునే దీపజ్యోతిలో సకల దేవతలు కొలువై ఉంటారు. మణిదీప వర్ణనలో ముక్కోటి దేవతలను మనము మణిదీప వర్ణనలో మనము చదువుతాము. ఈ దీపజ్యోతిలో కనిపించే మీకు ఈ దీపజ్యోతిలో మీకు ఏ దేవుళ్ళు కనిపించిండ్రు నా కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఎంతమంది దేవుళ్ళు ఒక్క జ్యోతిలో దర్శనమిచ్చిర్రు అని. నాకైతే ఇంతమంది దేవుళ్ళు నాకు దర్శనము కనిపించిండ్రు. నేను ఆ దీపం అనేది మంచిగా నేను నమస్కరించుకొని ఒక 5 మినిట్స్ అలాగే చూస్తుంటే దీపజ్యోతిలో నాకు దర్శనమిచ్చిన దేవుళ్ళను నా కామెంట్ బాక్స్లో పెడతాను. మీరు అలాగే చూసి దర్శించుకోండి. మీకు ఎంతమంది దేవుళ్ళు దర్శనమైనరు అనేది నా కామెంట్ బాక్స్లో పెట్టండి. దీపజ్యోతి నమోస్తుతే.